పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచి ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మనే ప్రాణముగా నమ్మితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. చిటికిడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. పచ్చనైన గాజులే వరమివ్వమ్మ, పచ్చనైన గాజులే వరమివ్వమ్మ, పది కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ, హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములనే మాకొసగిన తల్లివి నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. కాత్యాయని దేవికి కర్పూరారతి, మంగళాదేవికి మంగళారతి, కాత్యాయని దేవికి కర్పూరారతి, మహామంగళాదేవికి మంగళారతి. నిలువు నిజ శోభలకు నిత్యహారతి, నిలువు నిజ శోభలకు నిత్యహారతి, దేదీప్యముగా వెలిగే దివ్యహారతి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ, నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ, నోములను మాకొసగిన మాతవు నీవే. తదియ నోములను మాకొసగిన మాతవు నీవే.
ఇది ఎంత పెట్టాలి?
రాజుగారి పల్లికోటే పల్లికోటెక్కంగా పత్తిళ్ళు కోయంగా చిన్న చిన్న పోగుముళ్ళే బంగారు పోగుముళ్ళే. అత్యంత నవ్విందునా గంధాన్ని గౌరిందునా కుంకాన్ని కుమ్మిందునా పసుపునే పండిందునా నీలాల గిన్ని కాడ నీ నవ్వు నీకు జల్లి పాలాల గిన్ని కాడ నీ నోము మాకు బలం.
చూసారండి మా పసుపు ముద్దల పేరంటం, మా పాటలు కూడా విన్నారా? మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి ఫస్ట్ తద్దిలు కూడా తీర్చారండి వాయనానికి, పతి వాయనానికి మా ఫ్రెండ్ నేను కూడా వెళ్ళాము. వీడియో పెడతాను, మీరు తద్దిలు ఎలా చేసుకున్నారో తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.